హలో, నమస్తే అండి. శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారి రాగమయి నవల 10వ ఆఖరి భాగానికి స్వాగతం అండి. చూస్తుండగానే రిషి 5వ పుట్టినరోజు వచ్చింది. వాడి సంతోషం కోసం పార్టీ చేస్తాడు ఆనంద్. కృష్ణే ఏర్పాట్లన్నీ చేస్తాడు ప్రతిసారి. ఈసారి ఆనంద్ ఆర్థికంగా కాస్త కోలుకున్నాడు. అందుకే కాస్త ఘనంగానే చేశాడు. కృష్ణ తెచ్చిన డ్రెస్ చూసి మందలించాడు. అంత ఖరీదు పెట్టి కొనకపోతే స్నేహితులం కామా? ఏమ్మా నువ్వైనా చెప్పకూడదు? కృష్ణ భార్యను అడిగాడు. ఆమె నవ్వింది. మగవాళ్ళు మా మాట వింటారా అన్నయ్య? మీరనుకున్నదే వేదం. ఆమె తమాషా కన్నా తనను ఎత్తి పొడుస్తున్నట్టు భావించాడు. పార్టీ అయిపోయింది. రిషి రంగనాథరావుతో కబుర్లు చెప్తున్నాడు. ఆనంద్ రాత్రి మద్రాసు వెళ్లాలని బట్టలు సర్దుతున్నాడు. ఆనంద్ నాకు విషయం చెప్పాడు. కృష్ణ తటపటాయిస్తూ దగ్గరగా వచ్చాడు. ఏం అడుగుతాడు? మద్రాసులో కవితను కూర్చి కాదు కదా. క్షణం నిలబడిపోయాడు. మనిషికి వివాహం అవసరమే కానీ అవతల వ్యక్తిని చూడాలిగా. అసలు ఏమిట్రా నీ గోల? ఏం లేదు, పునర్వివాహం చేసుకోవాలని ఉద్దేశం ఉంటే ఆ శాంభవే దొరికిందా? నువ్వు అడిగితే చెంప పగలగొట్టానని ప్రగల్భాలు పలుకుతుంది. ఏమిటి ఆవిడ్ని నేను నన్ను వివాహం చేసుకోమని అడిగితే కొట్టిందా? సూట్ కేసు మూసి వచ్చాడు అని ఆవిడ ప్రచారం చేస్తుంది. ఇప్పుడు అర్థమైంది కృష్ణ, నీకు నా దగ్గర చనువు ఉంది కాబట్టి స్పష్టంగా అడిగావు. కొందరు మడత మాటలతో వ్యంగ్యంగా అడిగారు అన్నాడు. జరిగింది చెప్పాడు. నీ గురించి చాలా నీచంగా మాట్లాడింది. నువ్వేం వివరాలు చెప్పనక్కర్లేదు, నేను ఊహించగలను. కవిత గురించి మాట్లాడినప్పుడే అర్థం చేసుకున్నాను. ఏమన్నది కవిత గురించి? అదంతా ఎందుకు? రిషి నాన్న జాగ్రత్త. ఆనంద్, నువ్వు రాగానే మన ట్యుటోరియల్ కాలేజీ ప్రారంభించేది ఖాయం. కృష్ణ, యువజ్యోతిని మరీ పెద్దది చేస్తున్నావురా. స్త్రీల విభాగం, పిల్లల విభాగం, యువకుల విభాగం, లైబ్రరీ ఇవన్నీ చాలనా? అబ్బే, అర్ధరాత్రి అయినా ఒక్క మాట నాతో మాట్లాడగలుగుతున్నారు. అది లేకుండా చేద్దామని అన్నయ్య గారు. అతని భార్య విసుక్కుంది. అలా దినమంతా పని ఉంది కాబట్టే ఒకళ్ళకొకళ్ళం దూరంగా ఉంటాం. కాబట్టి మన ఇద్దరి మధ్య ఆకర్షణ పెరుగుతుందో. చాలేండి సమర్థింపులు. వీడి సమర్థింపు చూస్తే సుఖ సంసారానికి సోపానాలు అంటూ క్లాసులు ప్రారంభించేలా ఉన్నాడు. అలాంటి మంచి పని చేస్తే చెవులు పిండి నిన్నే నా మొదటి విద్యార్థిగా చేర్చుకుంటాను. ఆనంద్ ముఖం గంభీరంగా మారిపోయింది. అతనికి ఈసారి వెళ్ళటం అస్సలు ఇష్టం లేదు. యుగళ గీతంలో తనతో పాటు కవిత పాడుతుందిట. ఆ సందర్భం ఎలా ఎదుర్కోవాలో అర్థం కాలేదు.
మద్రాసులో దిగి ప్రొడ్యూసర్లు ఏర్పాటు చేసిన వుడ్లాండ్స్లో దిగాడు. 2 గంటల నుండి కాల్ షీట్. తెల్లని పైజమా షర్టు వేసుకున్నాడు, అనువుగా ఉంటుందని. కవిత కవిత ఎలా ఉంటుంది? లక్షలు ఆర్జిస్తుంది. ఎంత మారిపోయిందో. మ్యాక్సీలేస్తుందా, మినీలేస్తుందా? నాగరికత ప్రపంచంలో అంతా కృత్రిమమే. మెల్లగా తయారై కారు రాగానే వెళ్ళాడు. అతనికి చాలా ఉద్వేగంగా ఉంది. రకరకాల మాటలు వినాలి. అతను కూర్చున్నాడు. మ్యూజిక్ డైరెక్టర్ వచ్చి పాట ట్యూన్ వినిపించాడు. అది ప్రాక్టీస్ చేస్తున్నాడు. కవిత గారికి ఫోన్ చేయనా బయలుదేరమని. ఆవిడకేమయ్యా, సంగీత సరస్వతి. ఒక్కసారి చెప్తామా పాట వచ్చును అన్నాడు అరవ మ్యూజిక్ డైరెక్టర్. ఒకనాడు సరిత పోరు పడలేక తన భార్య సంగీత సరస్వతి అని అబద్ధం ఆడాడు. అది నిజమయ్యే నాటికి ఆమె చాలా దూరమైంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్న వాళ్ళంతా గమ్మున ఉండిపోయారు. అందరూ మర్యాదస్తులా సర్దుక్కూర్చున్నారు. బిస్కెట్ రంగు ఫియట్ ఆగింది. డ్రైవర్ దిగొచ్చి తలుపు తీశాడు. అందులో నుండి దిగిన మూర్తిని చూసి అతను తెల్లబోయాడు. తెల్లటి వెంకటగిరి చీర భుజాల మీదుగా బయట కప్పుకుంది. తన జ్ఞాపకార్థం అమ్మకుండా ఉంచుకున్న ఎర్రరాళ్ల కమ్మలు, మట్టి గాజులు, ఎర్రని బొట్టుతో పవిత్రతకు మారుపేరుగా ఉంది. అందరూ నమస్కరించారు. నమస్తే చేతులు జోడించింది. ఏ ఇలే, హాస్యనటుడికి పాడతానని వచ్చిన రమేష్ భుజం మీద పొడిచాడు. దక్షిణ దేశపు లతా మంగేష్కర్లా ఉండా అంటారు. ఆమెను చూస్తే అందరికీ హడల్. ఎందుకు వెకిలితనం, వెకిలి మాటలు ఆమె గిట్టం. ఆనంద్ తల ఎత్తి చూశాడు. కవిత 5 ఏళ్ల కుర్రాడికి బిస్కెట్లు ఇచ్చి ఏదో అని నవ్వుతుంది. ఆమెకు కొడుకు పుట్టాక ప్రవర్తన మంచిది కాదని భర్త తన్ని తగలేశాడంటారు కొందరు. నమ్మటానికి వీల్లేదన్నాడు. ఆ కుర్రాడు నేనైనా బాగుండేది మరొకతను అన్నాడు. రోజూ అలాంటి పిల్లలతో అరగంట ఆడుకుంటుందట. ఆంధ్ర అసోసియేషన్ వారు నడిపే చిన్నపిల్లల స్కూల్కి వెళ్ళి ఒక గంట పాటలు నేర్పుతుందట. రండి కవిత గారు, వీరే ఆనంద్ గారు, నిర్మాత పరిచయం చేశాడు. ఆనంద్కు నమస్కరించక తప్పలేదు. ఆమె చిరునవ్వుతో నమస్కరించింది. అందరూ కూర్చున్నారు. చూడమ్మా, పరిస్థితులకు బానిసలైన భార్యాభర్తలు విడిపోయి పాడే విరహగీతం పాటను వివరించాడు. అర్థమైందండి అన్నది ముక్తసరిగా. ఆమె ఎదురుగా అమ్మా తల్లి అనే మాట్లాడతారు అందరూ. వినయ విధేయతలతో ప్రవర్తిస్తుంది ఆమె. ఇద్దరూ పక్కపక్కనే కూర్చున్నారు. ఆమె 2-3 సార్లు పలకరించాలని ప్రయత్నించి అందరి దృష్టి తమ వైపే ఉండటంతో ఆగిపోయింది. ఒక టేక్ అయింది. ఆమె పాట బాగానే వచ్చింది. 1-2 చోట్ల ఆనంద్ బాగా పాడలేదు. మళ్ళీ రిహార్సల్స్ ప్రారంభించారు. అరగంట తర్వాత అంతా రెడీ అయింది. రిషి ఎలా ఉన్నాడు?
బతికే ఉన్నాడు. చురుగ్గా చూశాడు. ఎన్నమ్మా ప్రారంభం చేయదుమా? అలాగే సర్దుకుని కూర్చుంది. ఈసారి ఇద్దరూ పాటలో లీనమై పాడారు. పాడిన వారికి విన్నవారికి కళ్ళు చెమర్చాయి. ఎక్సలెంట్, బాగా పాడితిరి. మ్యూజిక్ డైరెక్టర్ చాలా మెచ్చుకున్నాడు. అమ్మా కాఫీ తీసుకుందిరా. బాయ్ పరిగెత్తుకొచ్చాడు. కారులో ఫ్లాస్క్ ఉంది, టీ ఉంటుంది తీసుకురా. ఆనంద్ కాస్త దూరంగా వెళ్ళాడు. మనిషి అంటే కవిత గారేనయ్యా, ఎంత నిష్ఠ నియమం. కొందరు ప్రొడ్యూసర్ రక్తం పీల్చాలంటారు. కారు తనదే, టీ తనదే. ఆమెను కూర్చి ప్రొడక్షన్ మేనేజర్ మరొకతను మాట్లాడుకుంటున్నారు. ఈవిడ చెల్లెలే కదూ సెక్స్ బాంబ్ షబ్నం? ఆనంద్ అడిగాడు ఏమంటారో అని చూస్తూ. తెర మీద సెక్స్ ప్రదర్శించిన నీతి నియమాలు గల అమ్మాయి, మంచి భవిష్యత్తున్న అక్క మాట మేరకు వివాహం చేసుకుని అమెరికాలో ఉంది అన్నారు. అతను చాలా రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. చీకటి పడ్డాక తను వెళ్ళిపోతూ ఒక్కసారి కవిత వంక చూశాడు. నిర్లిప్తంగా వెళ్ళి కారులో కూర్చుంది. ఎందుకో ఆ విచారం అనుకున్నాడు. ఈరోజు కంఠాలు అరివిచ్చినట్టు పాడలేదయ్యా, హృదయాలను చీల్చుకు వచ్చిందా పాట. పాటల రచయిత మెచ్చుకున్నాడు. నిజమే, ఇద్దరూ విరహంతో వేగిపోతున్నారు. ఆనంద్కు విపరీతంగా కోపం వచ్చింది. ఈనాడు ఆమె ఓ పెద్ద నేపథ్య గాయని కావచ్చు. ఒకప్పుడు తను అంతస్తు హోదా మరిచి ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆ విశ్వాసం అన్నా లేదా? ఒక్క మాట, ఒక్క పిలుపు పిలిస్తే శాంతిగా ఆ రాత్రంతా బీచ్లో గడిపాడు. కవిత రికార్డింగ్ నుంచి వచ్చి తన గదిలో కూర్చుంది. ఆమె మనసులో ఎన్నో రీళ్లు. తన బాల్యం చలాకీగా అల్లరిగా తిరుగుతూ ముగ్గురు అమ్మా నాన్నలతో చివాట్లు తినటం, తండ్రి తమను గొప్పగా చదివించాలనుకోవటం, ఆయన దురదృష్టాన్ని వరించాక ఆనంద రూపంలో అదృష్టం వరించిందని ఎంత ఆనందపడ్డది. అమృతం హాలాహలం, అదృష్టం దురదృష్టం కలిసి ఉంటాయని తెలియదు. ఆ రోజు ఎంత క్రూరమైంది. అమ్మా, చిన్నమ్మ ఉత్తరం వచ్చింది. గౌరీ ఉత్తరం తెచ్చిచ్చింది. అక్క, నేనిక్కడ ఆనందంగా ఉన్నాను. ఆయన కూడా చాలా బాగా చూస్తారు. నా విచారమల్లా నీ గురించి. ఆయన తిరిగి వివాహం చేసుకోబోతున్నట్లు పుకార్లున్నాయంటున్నావు. నీకేం తక్కువ? నీవు తిరిగి జీవితంలో స్థిరపడు. రిషిని వాళ్ళు నిర్లక్ష్యం చేసిన రోజు మనమంతా లేము, ఆలోచించు. ఆ తర్వాత ఆమె చూసిన ప్రదేశాలు వర్ణించింది. తమ మధ్య ఏం జరిగిందని మర్చిపోయి మళ్ళీ వివాహం చేసుకుంటుంది. ఆనంద్ తిరిగి వివాహం చేసుకోగలడా? అమ్మా, స్నానం చేస్తారా? నాకు తలనొప్పిగా ఉంది, నువ్వు భోంచేసి పడుకో అన్నది. ఆమె వెళ్ళిపోయాక బల్ల మీద ఉన్న ఫోటో తీసింది. తను రిషిని ఎత్తుకుంది. ఆనంద్ తన భుజం మీద చెయ్యి వేసి నిల్చున్నాడు.
తమాషాగా రిషికి అన్నప్రాసన చేద్దామనుకున్న రోజు తీసిన ఫోటో అది. నాన్న ఫోటో గుండెల మీద పెట్టుకుని కుమిలి కుమిలిపోయింది. మర్నాడు ఉదయం లేచి రికార్డింగ్కి రాలేనని ఫోన్ చేద్దామని ఫోన్ దగ్గరికి వెళ్ళేసరికి ఫోన్ రింగ్ అయింది. హలో వణకం అమ్మా, కవితమ్మ, రికార్డింగ్ క్యాన్సిల్ ఆచి. అంత పయ్య ఆనంద్కి జలుబు చేసిందంట. రాత్రంతా బీచ్లో ఉండునా జలుబు చెయ్యదా? సరే సరే, ఫోన్ పెట్టేసింది. ఆమె తల భారమైంది. తను అలా అతను నిద్రకు దూరమయ్యాడేమో. బట్టలు మార్చుకుని బయటకు వచ్చింది. డ్రైవర్ కారు తెచ్చాడు. వుడ్లాండ్స్ పోని. కారు ఆగగానే దిగింది. ఆనంద్ గదిలో అడుగుపెట్టపోతూ ఆగిపోయింది. ఆనంద్, మీ నాన్న ఒంటరి వాడివని ఫోన్ చేశాడు కాబట్టి సరిపోయింది. నువ్వు సెటిల్ అవ్వాలి. మళ్ళీ వచ్చేటప్పుడు ఒంటరిగా రాను అంకుల్. సరే, నేను అదే ఆలోచిస్తున్నాను. రాజమ్మ పెద్దదైపోయింది. తర్వాత చెప్పే వివరాలు వినలేదు, విని బతకలేదు. గిరుక్కును వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. మరురోజు తన పాత ధోరణిలో కదలక మెదలక అందరితో పాడినట్టే పాడి వెళ్ళిపోయింది. ప్రొడక్షన్ వాళ్ళు చెప్పలేదా? పొగరు, గర్వం, అహంకారం. అతనికి మునుపెన్నడూ లేని ఆగ్రహం కలిగింది. తను తిరిగి వివాహం చేసుకుని బుద్ధి చెప్పాలనుకున్నాడు. ఆ రోజే మరో 2 సినిమాలకు పాడతానని అగ్రిమెంట్ రాయించుకున్నాడు. కుమార్ తీసుకొచ్చిన సంబంధం తండ్రికి చాలా నచ్చింది. పల్లెటూరు జమీందారులు పొలం ఇస్తామంటున్నారు. అమ్మాయికి మసూచి వచ్చి మొహం కాస్త కళ మారిందట. నువ్వు ఊ అను, వారం రోజుల్లో వివాహం జరిపించేస్తాను ఆనంద్. నీకు తెలియని కొన్ని విషయాలు చెప్తాను విను. మొదట అందగత్తని చేసుకున్నావు, ఏం సుఖపడ్డావు? నీకు మాయన మచ్చ మిగిల్చి వెళ్ళిపోయింది. ప్లీజ్ కుమార్, పోనీలే, ఇంటిని కనిపెట్టుకుని ఉండటానికి ఎవరో ఒకరు కావాలిగా. బయటి అందాలకేం కరువు లేదు. చూడు కుమార్, ఒక్కొక్కరి అభిప్రాయాలు ఒక్కొక్క రీతిగా ఉంటాయి. నాకు భార్య కావాలనుకోవట్లేదు, నా రిషికి తల్లి కావాలి. వాడు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పలేకపోతున్నావు అవునా? ఒకవేళ క్షమించానని నీ భార్యను రమ్మన్నా అవివేకమే అవుతుంది. ఎందుకు? ఆవిడ లోగడ ఎన్నోసార్లు నీ స్నేహితుడు కృష్ణ దగ్గరకు రాలేదు, కనీసం పిల్లాడిని చూడటానికైనా వచ్చిందా? అబద్ధం అబద్ధం. ఇప్పుడు వెళ్ళి చూడు, కృష్ణ ఇంట్లో ఉంది. వరంగల్లో పౌర సన్మానం జరిగింది. అదే కృష్ణే చేయించాడని అందరూ అనుకుంటున్నారు. అబద్ధం. నువ్వు ఇంకా ఎంత అంధకారంలో ఉన్నావు. మా క్లబ్ తరఫున చేద్దామని వెళ్ళేసరికి కృష్ణ కౌగిలిలో. షటప్.
I pity you. మనసు మార్చుకుంటే కబురు చెయ్యి. I say get out. Kumar వెళ్ళిపోయాడు. ఓ దృఢ నిశ్చయంతో బయలుదేరాడు ఆనంద్. ఆ రాక్షసి కృష్ణ ఇంట్లో ఉందట, అది ఎట్లా పోతే మనకేంరా అని ఆయన అంటున్నా వినిపించుకోలేదు. మిత్రదోహి చిచ్చి. కృష్ణ ఇంట్లో అడుగుపెట్టి ఆగిపోయాడు. కృష్ణ, అతని భార్య కవిత తలో చోట కూర్చున్నారు. కవిత మూర్తీభవించిన శోకదేవతలా ఉంది. కవిత, నన్ను అన్నయ్యగా అంగీకరించి రిషి మంచి చెడ్డలు చూడమన్న నాడే నీపై అధికారం చెలాయించే హక్కొచ్చిందమ్మా. అన్నయ్యవే, నేను ఇలా మగ్గిపోవటం నీకు ఇష్టమేనా? కన్న కొడుకును దూరం నుండే కంటితో చూసిపోవటానికి నేను ఎంత క్షోభ అనుభవిస్తున్నానో నాకే తెలుసు. అందుకే నేను ఆనంద్తో మాట్లాడతాను. వద్దన్నయ్యా, వారి జీవితంలో నుండి తొలగిపోతానని వారి మీదే ప్రమాణం చేయించారు రంగనాథరావు గారు. గాడిద గుడ్డు, ఆయనకే ఆపద రాకూడదన్నయ్యా. కళ్ళు ఒత్తుకుంది. అయ్యో, నీలాంటి వెర్రిది ఉంటే ఆపదలా వస్తుంది? వేలకు వేలు నిర్మాతల పేరు మీద పంపుతుంటే. నా సంపాదన నా భర్తకి కొడుక్కి కాక మరెవరికి? ఒక్క మాట ఇవ్వు కృష్ణ. ఆనంద్ తిరిగి వివాహం చేసుకుంటే రిషిని పబ్లిక్ స్కూల్ హాస్టల్లో చేర్పించు. ఎలాగమ్మా? నా కోసం ఎన్నో అబద్ధాలు ఆడావు. నేను పంపినవన్నీ రిషికి నీ తరఫున అందచేసినట్టే. అయినా వాడు మళ్ళీ పెళ్లి చేసుకుంటాడన్న అనుమానం నీకెందుకు వచ్చింది? నేను స్వయంగా నా చెవులతో విన్నానన్నయ్య. వారిని చూసి చెలించిపోయాను. అతని చేతుల్లో సేద తీరాలనుకున్నాను. అతని చూపులు ఎంతో దూరంలో నిలబెట్టాయి. మర్నాడు ఆరోగ్యం బాగలేదని తెలిసి హోటల్కి వెళ్ళాను. My God, మీరిద్దరూ కలుసుకున్నారా? లేదు, నేను వెళ్ళేసరికే ఆయన జీవితంలో స్థిరపడతానని వారి బంధువులతో అంటం విన్నాను. ఆ రోజు నేను పడ్డ క్షోభ చెప్పినా అర్థం కాదు. వెక్కి వెక్కి ఏడ్చింది కవిత. చ ఊరుకో కవిత, ఊరుకో. మళ్ళీ ఆ రోజులు వస్తే ఎంత బావుండును, కృష్ణ భార్య ఓదార్చింది. ఆనంద్ అప్రతిభుడైనట్టు నిలబడిపోయాడు. ఒక బలహీనురాలు బతకటానికి తనకున్న కళను ప్రదర్శిస్తే బజారు మనుషులను ఈసడిస్తారు. తన తండ్రి ఎంత నటకుడు. ఓ నువ్వు నువ్వు ఆగిపోయాడు కృష్ణ. రాకూడని సమయంలో వచ్చానా? అన్నయ్య, నేను వెళ్ళొస్తాను. కవిత లేచి భుజాల మీదుగా పమిటి లాక్కుంది. ఆనంద్ లోపలికెళ్ళి కవిత ముందు నిల్చున్నాడు. ఎన్నో నిష్ఠూరాలు ఆడాలని, ఎన్నో నిందలెయ్యాలని నోరు పెగిలిరాలేదు. కవి మెల్లగా పిలిచాడు. ఆమె తలెత్తి చూసింది. ఆ కళ్ళలో నిండుగా నీళ్లు, నీటిలో ఆనంద్ ప్రతిబింబం ఆమె అణువణువునా ఉన్నట్టు కనిపించింది. ఆమె భుజాలపై చేతులు ఆంచాడు.
వెళ్ళి కాఫీ పెట్టు. కృష్ణ భార్యకు ఉద్దేశించి బయటికెళ్ళాడు. కవి, అన్నిట్లో నువ్వే గెలిచావు. వ్యక్తిత్వంలో, కళలో, ఔదార్యంలో, త్యాగంలో అన్నిటా నువ్వే గెలిచావు. అంతగా పొగడేయకండి అన్నగారు. మిస్సెస్ కృష్ణ ఆ గదిలో నుండి వరండాలోకి వెళ్ళిపోయింది. నన్ను క్షమించు కవిత, ఆవేశంలో ఏవేవో నిర్ణయాలు తీసుకుంటాం. ప్రజాదరణ పొందిందే కళ. ఒంటి మీద కండలతో పచ్చిగా వ్యాపారం చేస్తున్న ఆ రోజుల్లో అతను ఆగి ఆమె కళ్ళు ఒత్తాడు. అమ్మయ్యా కృష్ణయ్య, కత్తి మీద సామలా ఉంది. రిషి నడిపించుకుంటూ వచ్చింది రాజమ్మ. ఆంటీ! రిషి పరుగునొచ్చి కవితను కౌగిలించుకున్నాడు. ఓ డాడీ ఇక్కడున్నారా? వాడు భయంగా చూశాడు. ఆంటీ కాదు రిషి, మమ్మీ. ఏం కాదు, ప్రామిస్, కావాలంటే అడుగు. రిషి ప్రశ్నార్థకంగా చూశాడు. కన్నీటితో అవునని తలూపి కొడుకును హృదయానికి హత్తుకుంది. రాజమ్మ పిల్లిలా జారుకుంది. కొండంత మబ్బు క్షణంలో తేలిపోయింది. అతని హృదయం గాల్లో తేలిపోతుంది. చిన్నపిల్లాడితో కేరింతలు కొట్టాలనుంది. కవిత కొడుకు బుగ్గలను ముద్దలతో తడిపేస్తూ తను అలసిపోయానని, డాడీ పాట పాడనివ్వలేదని చెప్తుంది. కవి, నేనేం పాపం చేశాను? శాంభవితో స్నేహం చేశారు అన్నది కొడుకు జుట్టు సవరిస్తూ నవ్వి. My God, ఈ వార్త నీ వరకు వచ్చిందా అన్నాడు. డాడీ, మమ్మీతో నేను వెళ్ళనా? మమ్మీయే మన దగ్గరికి వస్తుందిరా. రాదంట, తాతయ్య రానివ్వడంట. తాతయ్యను అడగలేవా? మమ్మీ కోసం తాతయ్యతో ఫైట్ చేస్తాను రిషి అంటుంటే అందరు నవ్వారు. కృష్ణ మిక్చర్ తెచ్చాడు. కాఫీ టిఫిన్లు అయ్యాయి. మధ్యవర్తిత్వంతో చచ్చాను. మీరు రాజీ పడినట్టేనా? రోజూ కార్యక్రమాలతో చస్తూనే ఉన్నావు, ఇదో లెక్క. అవును రోయ్, కార్యక్రమం అంటే గుర్తొచ్చింది. ఎల్లుండి మన యువజ్యోతి వాళ్ళు నిర్వహించే మూడో కార్యక్రమం, దాంట్లో మీరిద్దరూ పాడతారు. కృష్ణ, నాకు మద్రాసులో కాదు స్వర్గంలో ఉన్నా ఈ కార్యక్రమానికి ఉండాల్సిందే. కావాలంటే ఇద్దరిని హౌస్ అరెస్ట్ చేస్తాను. ఆనంద్ బాబు, అయ్యగారు ఎటాగో చేస్తున్నారు, అర్జెంటుగా రమ్మన్నారు. పీరయ్య పరుగునొచ్చాడు. మీరు పదండ్రా, మేము వస్తాం. ఆటోలో ఆనంద్, కవిత, రిషిని పంపాడు. ఆనంద్ ఆందోళనగా చూస్తున్నాడు. కవి, కష్టాలు తీరి అందరూ సుఖంగా బతకటం ఇష్టం లేదేమో విధికి, ఆనంద్ దిగులుగా అన్నాడు. రిషి మాత్రం కబుర్లు చెప్పేస్తున్నాడు. ఆయనకేమైనా అయిందంటే ప్రమాణం మర్చిపోయిన పాపం నాదే. Don't be sentiment అన్నాడు మందలింపుగా. వాళ్ళిద్దరూ దిగేసరికి రాజమ్మ దిష్టి నీళ్లు పట్టుకొని నిల్చుంది. రంగనాథరావు గుండులా గుమ్మంలో నించున్నాడు. పనివారు తండ్రి కలిసి ఆడిన నాటకం అర్థమైంది. ఆనంద్ బాబు, రిషి చేయి పట్టుకో. ముగ్గురిని నిలబెట్టి ఎర్రనీళ్లు తీసిపోసింది. ఆనంద్, రిషి లోపలికి వెళ్ళారు. రామ్మ, రంగనాథరావుకి ఎన్నో చెప్పాలనుంది, క్షమాపణ చెప్పాలనుంది, ఏదీ చేయలేకపోయాడు. కవిత మెల్లగా లోపలికెళ్ళింది. బయట గదిలో తాతా మనవళ్ల ముచ్చట్లు, వంటింటో రాజమ్మ పీరయ్యల హడావుడి, మధ్య గదిలో కవిత ఆనందం ఒకరినొకరు చూస్తూ మాటలు రానట్టు మూగబోయినట్టు కూర్చుండిపోయారు. ఎన్నో యుగాల ఎడబాటు తర్వాత చూసుకున్నట్టున్నాయి ఆ చూపులు. రేడియో కవిత పేరు అనౌన్స్ చేసినా వినిపించలేదు ఇద్దరికి. కథ సమాప్తం. ఇంకొక కొత్త కథతో మీ ముందుకు వస్తానండి. ఈ కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.